Hi friends, welcome back. ఇవాళ మనం నవరాత్రి రెండవ రోజు చేసే పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ నేను ఇక్కడ బ్రౌన్ రైస్ ఉడికించి పెట్టుకున్న బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అండ్ అలాగే నిమ్మకాయ కూడా తీసుకున్నాను. అండ్ ఇప్పుడు దానికి దానికి మనం పోపు వేసేసుకుంటే మనం ఈజీగా అండ్ సింపుల్గా మన నవరాత్రి కోసం ప్రసాదం రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేస్తున్నాను. అండ్ అందులో ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా ఇందులో కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఈ ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత మనం పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవచ్చు. మీకు కనుక ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంటే జీడిపప్పు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే పల్లీలు అయినా సరే సరిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం నిలువుగా చీలికల్లా కట్ చేసుకుని పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇది సింగిల్ పచ్చిమిర్చి, దీన్ని నేను త్రీ స్లిట్స్గా చేసి యాడ్ చేశాను. అండ్ అలాగే ఒక వన్ ఇంచ్ అల్లం ముక్కని సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో అల్లం కూడా యాడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ తర్వాత ఈ అల్లం కూడా కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం ఒక ఎండుమిర్చి అనేది ముక్కలుగా చేసుకుని పెట్టుకుని యాడ్ చేసేసుకుందాం. అది తాలింపులో అది కూడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటే తర్వాత మనం కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అండ్ అలాగే ఇంగువ అండ్ అలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన పులిహోరకి పోపు అనేది రెడీ అయిపోతుందండి. సో తప్పకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. అండ్ చాలా ఫాస్ట్గా అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ పులిహోరని బ్రౌన్ రైస్తో కలుపుతున్నాం కాబట్టి చాలా హెల్తీగా డైట్లో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా తినొచ్చు. అండ్ ఇది ప్రసాదంగా పెట్టుకుంటే మనకి చాలా మంచిది. సో నేను ఇక్కడ నిమ్మకాయ వాడుతున్నాను. మన చింతపండు కూడా ఎక్కువ వాడట్లేదు కాబట్టి ఎక్కువ ఉప్పు అట్లా అట్లా అంటే మనకి ఎక్కువ పడే అవకాశం కూడా లేదు కాబట్టి చాలా హెల్తీగా చేసుకోవచ్చు. మీరు కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకొని చింతపండు పులిహోరలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మకాయతో తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనకి పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా పులిహోర కలిపేసుకోవటమే. నేను ఇక్కడ పులిహోర కోసం బ్రౌన్ రైస్ అనేది తీసుకున్నాను. మీకు బ్రౌన్ రైస్ ఇంట్రెస్ట్ లేకపోతే వైట్ రైస్తో కూడా కలిపేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రొసీజర్. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ వాడుతున్నాను. ఇందులో ముందుగా కొంచెం సాల్ట్ వేసేసుకుని అండ్ అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపులు అంటే ఇప్పుడు పోపు కూడా వేసేసాం కదా, ఆ పోపును కూడా వేసేసుకుని ఈ రైస్లో. అండ్ అలాగే ముందుగా మనం అలాగే రెండు నిమ్మకాయలు జ్యూస్ కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి సీడ్స్ రాకుండా ఫిల్టర్ చేసుకుని వడ అంటే వడకట్టుకుని మనం ఆ జ్యూస్ కూడా ఇందులో వేసేసుకుంటే ఇప్పుడు మొత్తం అన్నీ కలిపేసుకోవచ్చు. చక్కగా నీట్గా ఇలా కలిపేసుకుంటే మన పులిహోర అనేది చాలా ఈజీగా అండ్ టేస్టీగా అండ్ హెల్తీగా రెడీ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేయండి అండ్ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.